Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అండి. నేను తీసిన వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టండి, కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. కోటప్ప కొండకు వచ్చాను. లోపల తీయ తీనిరండి, ఈడైతే బయట తీస్తున్నాను చూడండి ఎట్లుందో గుడి, గర్భగుడి. అది కాదు అయిపోయినట్టు మూసేస్తున్నారు కదా, తాళాలు వేసేస్తున్నారు. అసలు ఎంత బాగుందో. మేమైతే ఫస్ట్ టైం వచ్చాము. అభిషేకానికి పాలు అవన్నీ, కొబ్బరికాయ అంటే పచ్చి టెంకాయ, చక్కెర, మీరు ఏం తెచ్చుకున్నా కూడా మనకు బయట శివాలయాలు ఎట్లా చేస్తారు అభిషేకం, రుద్రాభిషేకం లాగా చేస్తారండి. ఐదు వందలు టికెట్ తీసుకుంటే ముగ్గురిని బానిస్తారు. అంటే ఇద్దరు భార్య భర్తలు, ఒక పిల్లల్ని ఎవరైనా ఉంటే ఒకరిని బానిస్తారు. ఎవరైనా తీసుకుని తెచ్చుకునే వాళ్ళు ఇంటి మన ఇంటి దగ్గర నుంచి కూడా తెచ్చుకోవచ్చు. పత్తిది కొబ్బరి టెంకాయ, అదే కొబ్బరికాయ అంటారు, నీళ్ళు, అవి పంచామృతాలు నువ్వేం తెచ్చినా కూడా అభిషేకం చేస్తారండి. మేము ఫస్ట్ టైం వచ్చి ఇక్కడ కొనుక్కున్నాము, మీకు చెప్తున్నాను. ఐదు వందలు ఫ్రీగా కూడా దర్శనం చేసుకొని రావచ్చు. ఒంటి గంట వరకు చేస్తారండి, పన్నెండు గంటలు లాస్ట్. అది పన్నెండున్నరకి అలా అయిపోద్ది. ఇప్పుడు ఆపేసారు. లోపల మాత్రం ఎలాంటి ఏదో తీద్దండి, ఏదో లోపల కానీ తీస్తే గర్భగుడిలో తీసి అది ఉండీలు వేసేస్తారు ఫోన్ తీసేసి. అలానే అక్కడ నాగదేవత పుట్టుంటుందండి ఆ పైన. అదిగో మెట్లు బాగుంది, మెట్లు కూడా చిన్నగా ఈజీగా ఎక్కొచ్చు. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి చూడండి, ఎలా ఎంత బాగుందోను. ఇక్కడ అక్కడ అక్కడ చూద్దాం. మనకి కింద నుంచి చూస్తే కనిపించిందండి శివలింగం, అసలు ఎంత బాగుందో. మేము ఇట్లా అంటే అక్కడ అది ఎంట్రన్స్, అలా ఆ మెట్లు ఎక్కి పైకి రావాలి. లేదు ఎక్కలేని వాళ్ళకి అటు గణపతి ఉన్నాడు, అక్కడి నుంచి లిఫ్ట్ ఉందండి, ఎక్కొచ్చు పైకి. మళ్ళీ ఇటు దిగి కిందకు పోవటం. అంటే ఎవరైనా కొత్తగా వచ్చేవాళ్ళు చెప్తున్నాను, లిఫ్ట్ కూడా ఎక్కలేరు ముసలోళ్ళు అంటే లిఫ్ట్ ఉంది, ఎక్కచ్చు, ఎక్కి రావచ్చు. అది కొంతమంది పెద్దోళ్ళు మేము ఎక్కలేము అంత పైకి అని చెప్పి రాలేరు కదా, అందుకు చేస్తాను. నా ఈడోలు ఎవరికైనా చూసి ఒక్కరికన్నా ఉపయోగపడి గుడికి రావాలనుకున్న వాళ్ళకి పెద్దవాళ్ళని తీసుకురావచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. పైకి అంటే గుడి పక్కకు వస్తుంది, సదరంగా నడిచే కాడికి వస్తుంది. ఎంత బాగుందోను. ఇక్కడ అటు చూడు, అంతా ఎక్కడెక్కడో దూరం వాళ్ళే ఉన్నారు. ఇది ఎక్కే మెట్లు, ఈ కొంచెం మెట్లు ఎక్కాలి. ఈ కొంచెం మెట్లు కూడా ఎక్కద్దంటే పెద్దోళ్ళు ఉన్నారు అంటే మాత్రం లిఫ్ట్ ఉంది, ఇక్కడ దాకా లిఫ్ట్ ఉంది. ఆ మెట్లు చూపించు ఒకసారి. ఈ కొంచెం మెట్లు ఇక్కడ, దీనికి కూడా ఎక్కలేదన్న వాళ్ళకి పెద్దోళ్ళందరూ లిఫ్ట్ ఎక్కించుకొని వస్తారు. ఇంత గుడి చాలా అండి, ఎవరు నడలేదనుకోవద్దు, ఎవరైనా రావచ్చు. అప్పట్లో కోటప్ప కొండ ఎక్కాలంటే అమ్మ పైకి ఎక్కలేమనుకునే వాళ్ళు, ఇప్పుడు ఈజీగా ఉంది. పాలుంటే మాత్రం లాగేసిద్దంట. ఇంకా దగ్గర.
ఫోన్ పడిపోద్ది. అక్కడ సుబ్రహ్మణ్యం స్వామి ఉంటారండి, రాగి చెట్టు, అక్కడ దీపాలు పెట్టచ్చు. పైన పుట్టుంది, పుట్ట దగ్గర కూడా పెట్టచ్చు అంట. మేమైతే ఇక్కడ పెట్టాము. చూస్తున్నాను నేను కూడా అక్కడ చూస్తుంటే ఏదో మై మర్చిపోయినట్టు చూడాలన్నట్టు అనిపించి అట్లానే చూస్తున్నాను. ఈడ ఆన్ చేసినప్పుడు చెప్పాలంటే అసలు రియల్గా చూస్తుంటే ఎంత బాగుందో, మీకు ఎట్లా వీడియోలో కనిపిస్తుందో నాకు అది తెలియదు, కానీ అసలు రియల్గా చూస్తుంటే అలా చూడాలి అన్నట్టు అనిపించింది. ఇదిగోండి, ఇది స్టార్టింగ్లో అక్కడ వినాయకుడు ఉన్నాడండి. మనం కొండ అంటే మేము కారులో వచ్చాం కాబట్టి ఇది కమాన్ పైకి వచ్చిన తర్వాత వినాయకుడు, పక్కకు వచ్చినాక ఇక్కడ శివయ్య ఉన్నాడు కదా, ఇదిగో ఇటు పక్కకు వచ్చినాక అది లిఫ్ట్ బిల్డింగ్, అక్కడ చూపించు, అది బిల్డింగ్ కనిపిస్తుంది. అంటే పెద్దోళ్ళు కూడా కార్లు అక్కడ దాకా పోతాయి, లిఫ్ట్ దగ్గర దాకా కార్లు పోతాయి. పెద్దోళ్ళు కూడా రావచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మరి నడవలేము రాలేము అనుకోవద్దు, మంచిగా రావచ్చు. ఇప్పుడు కోటప్ప కొండ అంటారు కదండి, అసలు స్వామి అక్కడ అంటండి, పైన ఉన్నారు, పైన పైన చూపించు ఒకసారి కనిపిస్తుందా, పైన అక్కడంటండి. ఆ స్వామి అక్కడ వెలిసాడంట. వెలిస్తే ఒక గొల్లోలేమో రోజు ఆవులు దొరికొచ్చి అక్కడ ఆవు పాలు ఇచ్చేదంట, ఆ తీసి ఆ పాలు ఇచ్చేదంట. కొద్ది రోజులకి లేవలేకుందంటండి ప్రెగ్నెంట్తో ఉంటే. అయ్యే నేను ఇంత దూరం రాలేను, పాలు నీకు తెచ్చియాలన్నా కూడా నేను రాలేకపోతున్నాను అంటే, నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా పోమ్మ నేను వస్తాను అన్నాడంట. ఆమె కొంచెం దూరం వస్తా అంటే స్వామి దిగి వస్తున్నాడంట. ఆ సౌండ్కి ఏం ముందు వస్తుంది, ఆ స్వామి వెనక వస్తుంది, సౌండ్కి ఏంటా అని తిరిగి చూసాడంట. ఆమె తిరిగి చూసిందంట. తిరిగి చూసేటప్పటికి ఆవిడ ఇక్కడ శిల అయిపోయింది. ఈ గుడి అమ్మవారి గుడి అన్నాం కదా, ఏం గొల్లబామ ఇక్కడ ఏమో ఆ గుడి అమ్మా, ఈ గుడి మనం వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాం కదా, అమ్మవారి గుడి అంటే గొల్లబామ అంట అమ్మవారు అంటే ఆ స్వామి ఆమె పాలు పోసిన ఆమె అనమాట.
అది అమ్మవారి గుడి కదా. ఇక్కడ అయిపోతే స్వామి
ఇక్కడికి వచ్చింది, ఆయన అక్కడ ఆగిపోయాడంట. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ అంటే మెయిన్ అక్కడ వెలిసాడు, తర్వాత ఇక్కడికి వచ్చి ఆయన ఆగిపోయాడు ఈ గుడిలో. ఈ గుడిలో ఆయన ఆగిపోయాడు. ఇక్కడ వచ్చి ఇక్కడ ఆశలు అయిపోయింది. అదంటండి నాకు తెలిసిన కదా, మీకు ఎవరికైనా తెలిస్తే నాకు తెలీదు చెప్పండి, ఏదన్నా కామెంట్స్ పెట్టండి. నేను ఇక్కడ అడిగితే చెప్పారు అసలు ఏంటి, మనకు నేను వచ్చిందే ఫస్ట్ టైం కదా, అసలు ఏంటంటే ఇదేని చెప్పారు. గొల్లబామ ఫస్ట్ తెలిసినప్పుడు గొల్లబామ పాలు ఇచ్చేదంట. ఇది ఇక్కడ అక్కడ పెట్టినారు చూడు, ఇటు ఇది ఆ స్టోరీ ఏమో. అది మీకు ఇంకేమన్నా నేను తప్పు చెప్పాను పూర్తి చెప్పాను లేదా, కానీ పెద్దనండి ఇక్కడ చూడు. అంటే ఆమె కానీ వెనక్కి చూడకుండా ఉంటే ఇంకా వచ్చేవాడేమో సాంగ్ కిందకి. ఆ సౌండ్ భయపడిపోయి వెనక్కి తిరిగి చూసిందంట ఆమె. అక్కడ సాంగ్స్లు అయిపోయాడు. స్వయంభంగా వెలిసినానంటండి, చేసిన స్వయంభూగా వెలిసినానంటే. తర్వాత ఈ రోడ్డు కూడా ఇరవై మూడు సంవత్సరాలు ఏమనంట ఇది, అది ఇరవై అంతకుముందు అన్నాడు.
ఇరవై.
అంటే ఇరవై సంవత్సరాల్లో అమల్లోకి వచ్చేసింది, ఇరవై ఒక్క సంవత్సరం అమల్లోకి వచ్చి అంతకుముందు ఏంటి మొదలు పెట్టారంట. రాయరికి ఎంతైనా అక్కడ మెట్లు ఉన్నాయి, కింద నుంచి ఆ మెట్లు ఎక్కే రావాలంట. ఇప్పుడు అందుకే ఈ మె వేసారు కాబట్టి ఇక్కడ దాకా మనకి కార్లు వస్తున్నాయి కాబట్టి ఎవరైనా రావచ్చు ఇంతవరకు. లేదంటే ఆ మెట్లు ఎక్కాలంటే కనిపిస్తుంది.
అది చూసారు కదా, ఆ మెట్లు అంటే కింద కొంటాయి చక్కగా, ఆ రెండు కొండల మధ్యగా కింద కొన్నాయి మెట్లు. ఇంతకుముందు ఆ మెట్ల మీద నడిచి రావాలంట. ఈ ఇరవై రెండు సంవత్సరాల కింద ఈ రోడ్డు వచ్చింది, అమల్లోకి వచ్చి అట్లా ఎట్లా తిరిగి వస్తున్నారు రోడ్డు, లేదంటే నడిచి రావటమే. ఇది చూడండి ఎట్లా ఉందో. అసలు శివలింగం కూడా చూస్తుంటే మాత్రం భలే ఉంది. ఏడు ఆయన మూడు కొండలు అన్నారు, నీకు మూడు కొండలు అంట, మొత్తం మూడు కొండలు ఉంటాయంట. అందుకు మూడు ప్రదక్షిణ చేయమని చెప్పారు. ఎక్కువ చేయొద్దు అని అన్నాడు ఇందాక అయ్యగారు అన్నారు కదా, మూడే చేయండి ఎక్కువ చేయొద్దు అని అన్నారు. ఈ వీడియో ఇక్కడ తాపుదాం. కోటప్ప కొండకి దర్శనానికి వస్తాం కదండి, దర్శనం అయిపోయినాక ఇక్కడ అన్నం పెడతారు. అసలు ఎంత బాగుందంటే మన ఇంట్లో తింటాం చూడు అలానే ఉందండి. అసలు పచ్చడిగా రోటి పచ్చడిలాగా అసలు మన ఇంట్లో సేమ్ మన ఇంట్లో తిన్నట్టు అనిపించింది. ఎంత బాగుందో. వచ్చిన వాళ్ళు తిని తక్కువ అన్నారు అంటే నువ్వు కూర్చోనీకి లేదు కానీ అది సాంబారు, మజ్జిగ, వాటర్ కూడా అన్నీ ఉంటాయండి. సేమ్ తిన్నోళ్ళు ఇక్కడ ఉండిలో మనకి దోసినంత మనం డబ్బులు వేసుకోవచ్చు. తినొస్తున్నా మీ మనకి ఎంత ఇష్టం అయితే అంత ఈ ఉండిలో డబ్బులు వేయాలి. మీ ఇష్టం, వంద వేస్తారా వెయ్యి వేస్తారా, రేపు మళ్ళీ వచ్చేవాళ్ళు కూడా పెడుతుంటారు కదా. టేస్ట్ మాత్రం అసలు దేవుడు భోజనం అది అంటే అన్నపూర్ణాదేవి కదా, శివయ్య పార్వతీదేవి అంటే అన్నం అయితే ఎంత టేస్ట్ ఉందో మీకు వినొస్తుందో. కానీ వచ్చిన వాళ్ళు మాత్రం తినండి. వస్తున్నా కానీ టేస్ట్ అయితే భలే ఉంది. రోజు ఉండిద్దా? ప్రతిరోజు పెడతారు, ప్రతిరోజు పెడతారంట అండి. డైలీ అన్నదానం ఉంటుందంట. అయితే అర్థం కాదు, పైకి వస్తే అక్కడ కౌంటర్ మూసేసింది అనుకుంటారు. ఆ మెట్లు దిగి కిందకి రావాలి. దిగొస్తే ఉంది, పన్నెండున్నరకు స్టార్ట్ చేస్తారు. చాలా బాగుందండి. ఫస్ట్ వచ్చిన కూడా చాలా బాగుంది. గబక్కన తెలియకుండా ఇది అనుకుంటారండి, కాదు, పక్కన ఇక్కడ కొంచెం కిందకి దిగాలి. ముందు ముందు పెడతారేమో కానీ అక్కడైతే కింద అయితే పెడుతున్నారు ఇప్పుడు అన్నదానం.